Hi students, welcome to Study with Basic channel.
Hi students, ఈరోజు మనం 10th class తర్వాత కెరియర్ ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఏ ఏ పాత్లో పోతే కరెక్ట్గా ఉంటుందో చూద్దాం. ఫస్ట్ 10th class తర్వాత టూ పాత్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకటి వచ్చేసి ఎడ్యుకేషన్ కంటిన్యూయేషన్, రెండోది వచ్చేసి government job. So government job వచ్చేసి After 10th class కొన్ని సెక్టార్స్లలో నోటిఫికేషన్ వస్తుంది. సో మీరు 10th class తర్వాత దీనిపైన ఫోకస్ చేస్తే మీరు గవర్నమెంట్ జాబ్ చేస్తూ కూడా మీ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకోవచ్చు. సో జనరల్గా ఎందులో ఎందులో ఉంటాయి అని అంటే పోస్ట్ ఆఫీస్ సైడ్ ఉంటాయి, ఎస్ఎస్సి ఉంటుంది, ఆర్ఆర్బిలో మీకు వేకెన్సీస్ ఉంటాయి, అట్లాగే స్టేట్ బోర్డులో కూడా ఉంటాయి, స్టేట్ గవర్నమెంట్. సో ఈ స్టేట్ బోర్డు ఇంకా ఎక్సెట్రా అలా చాలా ఉంటాయి. సో మీరు గౌట్ సైడ్ గౌట్ జాబే మీ ఏమైతే మీరు ఇక్కడ ఫోకస్ చేయొచ్చు ఇక్కడ నుంచి 10th class నుంచి, ఓకేనా. సెకండ్ వచ్చేసి ఎడ్యుకేషన్. సో ఎడ్యుకేషన్ పర్స్పెక్టివ్లో మనకు మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి. ఫస్ట్ థింగ్ వచ్చేసి intermediate, సెకండ్ థింగ్ వచ్చేసి triple IT Basara, third thing వచ్చేసి polytechnic, నెక్స్ట్ వచ్చేసి ITI. So ఆ నెక్స్ట్ వచ్చేసి vocational intermediate. So last one వచ్చేసి పారామెడికల్. సో ఇప్పుడు ఇందులో మనం ఇండివిజువల్గా చూద్దాము ఇందులో ఏముంటాయి అనేది. ఫస్ట్ ఇంటర్మీడియట్కి వచ్చేస్తే ఇందులో మీకు మళ్ళీ మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి MPC, maths physics chemistry, BiPC, biology physics chemistry, MEC, maths economics commerce, CEC, civics economics commerce, next వచ్చేసి HEC, history economics commerce. So ఇవన్నీ డిఫరెంట్ బ్రాంచెస్ అనమాట. ఇందులో మీకు ఏది కావాలంటే అది చూస్ చేసుకోవచ్చు. మన దగ్గర ఇంజనీరింగ్ పరంగా వెళ్ళాలి అని అనుకుంటే ఎంపీసీ చూస్ చేసుకోవచ్చు, మెడికల్ పరంగా వెళ్ళాలనుకుంటే డాక్టర్ అలా అనుకుంటే బైపీసీకి వెళ్ళవచ్చు. ఇంకా లేదు అకౌంటెంట్ రిలేటెడ్ కానీ లా కానీ అలాంటికి వెళ్ళాలి అని అనుకుంటే ఎంఈసీ, సిఈసి, హెచ్ఈసి తీసుకోవచ్చు.
సో ఈ ఇంటర్మీడియట్లో ఇవన్నీ చేయొచ్చు. దీని తర్వాత మళ్ళీ మీకు నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలి అని మీకు ఏమైనా డౌట్ ఉంటే మీకు దేనిపైన స్పెసిఫిక్గా వీడియో కావాలో అది కామెంట్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ట్రిపుల్ IT Basara. Triple IT బాసరలో 10th class తర్వాత మీరు ట్రిపుల్ ఐటీకి వెళ్ళాలి అని అనుకుంటే మీరు ఒక ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్ క్లియర్ చేస్తే బేస్డ్ ఆన్ your 10th class మార్క్స్ని ఆ ఎగ్జామ్ బట్టి మిమ్మల్ని ఇందులో తీసుకుంటారు. ఇక్కడ మీరు 2+3 ఉంటుంది, 2+4 ఉంటుంది, intermediate plus degree, intermediate plus graduation. So అందులో మీకు ఏ కోర్స్ కావాలో అప్పుడు చూస్ చేసుకొని ట్రిపుల్ IT బాసరలో మీరు చేయొచ్చు. ఓకేనా? ఇందులో 2+3 ఉంటుంది, 2+4 ఎడ్యుకేషన్ ఇయర్స్. ఓకేనా? సో ఇది సెకండ్ ఆప్షన్ అనమాట. థర్డ్ ఆప్షన్ వచ్చేసి పాలిటెక్నిక్. సో పాలిటెక్నిక్లో మీరు వెళ్ళాలి అని అనుకుంటే 10th తర్వాత మీకు ఎగ్జామ్ ఉంటుంది. ఓకేనా? మీరు ఆ ఎగ్జామ్ క్లియర్ చేస్తే మీకు వచ్చిన రిజల్ట్స్ బట్టి మీరు గవర్నమెంట్ కాలేజెస్ చూస్ చేసుకోవచ్చు. చూస్ చేసుకుంటే ఈ పాలిటెక్నిక్ వచ్చేసి 3 ఇయర్స్ ఉంటుంది యాక్చువల్గా. సో ఇది 12+1 అనమాట. సో పాలిటెక్నిక్ తర్వాత మీరు గ్రాడ్యుయేషన్ డైరెక్ట్ సెకండ్ ఇయర్కి వెళ్ళిపోతారు. సో సెకండ్ ఇయర్ నుంచి +3, ఓకేనా? సెకండ్ ఇయర్లోకి వెళ్తారు, 3 ఇయర్స్ చదువుతారు. సో మొత్తం మీరు ఎవరైతే btech ఎలా కంప్లీట్ చేస్తారో మీరు కూడా అలానే కంప్లీట్ చేస్తారు. ప్లస్ మళ్ళీ ఇక్కడ మీకు ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఉంటుంది. సో మీరు ఇక్కడ టెక్నికల్గా చాలా నేర్చుకుంటారు. డైరెక్ట్గా థర్డ్ సెమిస్టర్ అంటే థర్డ్ ఇయర్లో మీకు లాస్ట్ సెమిస్టర్లో ట్రైనింగ్ ఉంటుంది. సో కంపేర్ టు intermediate వాళ్ళకు మీకు ఇక్కడ ప్రాక్టికల్గా ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది పాలిటెక్నికల్. మళ్ళీ ఇప్పుడు బయట కూడా పాలిటెక్నిక్ వాళ్ళకు డైరెక్ట్ స్టేట్ లెవెల్ ఎగ్జామ్స్ పెట్టి చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయన్నమాట గౌట్ సైడ్ కూడా. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఐటీఐ. ఐటీఐ వచ్చేసి ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్. ఓకేనా? ఇదేంటి అంటే నేమే చెప్తుంది. సో ఇది మొత్తం ఇంకా ప్రాక్టికల్గా ఉంటుంది. కానీ దీనికి ఉండి పాలిటెక్నిక్ డిప్లొమాకి డిఫరెన్స్ ఏంటి అని అంటే ఇది 2 ఇయర్సే. ఓకేనా? 2 ఇయర్సే ఉంటుంది. ఇందులో కూడా ఇంకా సేమ్ పాలిటెక్నిక్ అండ్ ఐటీఐలో డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రీమ్స్ ఉంటాయి. ఆటోమొబైల్ ఇంజనీరింగ్ కానీ, మెకానికల్, ఎలక్ట్రికల్, అలా ఇంకా చాలా. మీకు ఏ బ్రాంచ్ కావాలంటే ఆ బ్రాంచ్ చూస్ చేసుకోవచ్చు. ఓకేనా? ఎందులో అయినా మన ఎడ్యుకేషన్ దాంట్లో మీరు ఒకసారి బ్రాంచ్ చూస్ చేసుకున్నాక మళ్ళీ మారడానికి అవ్వదు, పాలిటెక్నిక్ అయినా ఐటీఐ అయినా, ఈవెన్ ఇంటర్మీడియట్లో mpc bipc అయినా. సో మీరు ఏది చూస్ చేసుకున్నా ఫస్టే ఆలోచించుకొని చూస్ చేసుకోవాలి. ఓకే, ఐటీఐ కూడా సిమిలర్ పాలిటెక్నిక్ లాగా లాస్ట్ సెమిస్టర్లో మీకు ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఉంటుంది. ఓకేనా? ఇండస్ట్రియల్ ట్రైనింగ్ కంపల్సరీ ఉంటుంది ఇందులో కూడా.
సో నెక్స్ట్ వచ్చేసి వొకేషనల్ intermediate. ఇది జనరల్గా ఎలా ఉంటుంది టైం పీరియడ్ అంటే 6 months to 2 years ఉంటుంది. ఇది బేస్డ్ ఆన్ మీరు ఏ కోర్స్ ఇందులో చూజ్ చేసుకున్నారు అన్న బట్టి, ఓకేనా? ఇందులో కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి మల్టిపుల్ పర్పస్ హెల్త్ వర్కర్ అని చెప్పేసి, లేదంటే మెడికల్ ల్యాబొరేటరీ టెక్నీషియన్ అని చెప్పేసి, అలాగే రీటైల్ మేనేజ్మెంట్, ఓకేనా? అలా ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇందులో మీరు చూజ్ చేసుకొని కంప్లీట్ చేసుకోవచ్చు. సో కానీ జనరల్గా వొకేషనల్ intermediate ఎవరు తీసుకుంటారు అంటే 10th తర్వాత గ్యాప్ వచ్చి ఇంకా అది intermediate చేయలేము, చాలా గ్యాప్ వచ్చింది అని చెప్పేసిన వాళ్ళు, షార్ట్ పీరియడ్లో కంప్లీట్ చేసుకొని ఎడ్యుకేషన్ ఏదన్నా సోర్స్ చూసుకుందాము అనుకున్న వాళ్ళు వొకేషనల్ intermediate చూస్ చేసుకుంటారు. సో నెక్స్ట్ వచ్చేసి పారామెడికల్. పారామెడికల్ కూడా సిమిలర్, ఇది ఒక diploma అనమాట. ఇందులో కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఆపరేషన్ థియేటర్ అని చెప్పేసి, అలాగే medical laboratory technician, so medical laboratory technician, అలాగే ఫిజియోథెరపిస్ట్, ఓకేనా? ఫిజియోథెరపీ, నర్సింగ్ అసిస్టెంట్, సో అలాగే ఇంకా రేడియాలజీ, ఆప్టోమీటర్, ఇంకా ఇలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఇందులో మీరు చూస్ చేసుకోవచ్చు, ఓకేనా? ఎక్సెట్రా ఇంకా చాలా ఉన్నాయి ఇందులో. సో ఇప్పుడు ఇందులో ఏది చూస్ చేసుకోవాలి అని అంటే మీ ఇంట్రెస్ట్ బట్టి. సో మీరు కంప్లీట్గా ఏది మీకు ఇంట్రెస్ట్ ఉంటే దానిపైన వెళ్ళొచ్చు, ఓకేనా? సో యా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి రీక్యాప్ చేసుకుందాము. MPC చేస్తే మీరు ఇంజనీరింగ్ చేయొచ్చు. సో వన్స్ మీరు ఎంపీసీకి వచ్చాక ఒక intermediate అయిపోయిన తర్వాత అయ్యో నేను ఇంజనీరింగ్ సైడ్ వెళ్ళాను, బైపీసీ సైడ్ వస్తా అంటే అలా వర్క్ అవ్వదు. ఇందులో మీరు ఏ కోర్స్ తీసుకున్నా intermediate 12 + 3 or 4 అంటే మీ intermediate plus degree or graduation ఏదైనా మీరు ఒక్కసారి పాత్ చూజ్ చేసుకున్నాక తిరిగి మళ్ళీ వెళ్ళాలి అని అంటే మళ్ళీ మీరు బైపీసీ చదివిన తర్వాతనే అది అవుతుంది. సో ఎంపీసీ చదివారని చెప్పేసి మీరు అటు వెళ్ళడానికి అవ్వదు. సో మీరు ఏది చూజ్ చేసుకున్నా ఇప్పుడే కరెక్ట్గా చూజ్ చేసుకోండి. ఎందుకంటే మా టైంలో చాలామంది ఆ మిస్టేక్ చేసి తర్వాత మొత్తం డిస్కంటిన్యూ అయిపోయి మళ్ళీ ఇంకేదో హోటల్ మేనేజ్మెంట్ అని చెప్పేసి అలా చాలామంది కన్ఫ్యూజన్లో ఏదో ఏదో చేసుకొని టైం వేస్ట్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. సో మన దగ్గర ఒక్కసారి మీరు ఒక ట్రాక్ చూజ్ చేసుకుంటే మళ్ళీ మారడానికి అవ్వదు. సో మీ ఏమేంటిదో కరెక్ట్గా చూజ్ చేసుకోండి. సో ఎంపీసీ చేస్తే మీరు graduation చేయొచ్చు. సో ఇక్కడ బైపీసీ చేస్తే డాక్టరు, ఓకేనా?
అలాగే సిఈసి చేస్తే అకౌంటెంట్ రిలేటెడ్ కానీ అలా ఇంకా చాలా ఉంటాయి. BCom, BCA, chartered account ఇవన్నీ చేయొచ్చు ఇందులో. ఓకే, అలాగే హెచ్ఈసి చేశారనుకోండి, లా కానీ మీకు లా సైడ్ ఇంట్రెస్ట్ ఉంటే లా, అలా ఇంకా లా సెట్ చేయొచ్చు. ఓకేనా? ఇందులో మీరు ఏది చూజ్ చేసుకున్నా సో నెక్స్ట్ graduation వరకు కానీ పోస్ట్ graduation వరకు చేస్తేనే మీరు ఒక హయ్యర్ రేంజ్ పొజిషన్కి ఎలిజిబుల్ ఉంటారు. ఓకేనా? మీరు ఇప్పుడు 10th చేశారు, ఇక్కడ గవర్నమెంట్ జాబ్ వస్తుందని చెప్పాను. సో ఏ లెవెల్ పొజిషన్ వస్తుంది అని అంటే 10th చేసిన వాళ్ళకి సో 20,000 అలానే స్టార్ట్ అవుతుంది శాలరీ. సో మీ లెవెల్ కూడా అలానే ఉంటుంది, క్లర్క్ లేదా అలా అటెండర్ కానీ అలానే ఉంటుంది. మీరు ఒకసారి డిగ్రీ చేస్తేనే మీకు దేనికైనా క్వాలిఫైడ్ ఉంటారు. ఓకేనా? 10+2 చేస్తే, intermediate వరకు చేస్తే మీరు కానిస్టేబుల్ అవ్వచ్చు, డిగ్రీ ఉంటేనే మీరు ఎస్ఐ అవ్వచ్చు. అలా కొన్ని రూల్స్ ఉన్నాయి మనకు. So graduation is mandatory for all the govt exams. ఓకేనా? ఇంకా హయ్యర్ లెవెల్ అయితే పోస్ట్ graduation అలా ఉంటుంది. ఒకవేళ మీరు టీచర్ అవ్వాలి, టీచింగ్ ఫీల్డ్ సైడ్ వెళ్ళాలి అని అనుకుంటే. సో అందుకే మీరు రైట్ ట్రాక్ చూజ్ చేసుకోండి, మీరు ఏం అవ్వాలనుకుంటున్నారు. బ్లైండ్గా మా ఫ్రెండ్ polytechnic చేస్తా అంటుండు, నేను చేస్తాను అని మీరు చేయమాకండి. ఆయన రేపు ఇంకేదైనా ఆయనకి ఇంట్రెస్ట్ ఉన్నది మారుతాడు, అప్పుడు మీరు ఏది మారాలో మీకు కన్ఫ్యూజన్ ఉంటుంది. సో ఇక్కడే కరెక్ట్ ట్రాక్ తీసుకోండి. ఫ్రెండ్ వెళ్తున్నాడని, మీ డాడీ చెప్పాడని, మమ్మీ చెప్పాడని కాకుండా కూర్చొని మీకు ఏం కావాలి, అది కరెక్టా కాదా, లేదా మల్టిపుల్ ఆప్షన్ చూస్ చేసుకొని ఏదైతే బెటర్ అని చూసుకొని దానికి వెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇది ఈరోజు మన after 10th class career planning అని. మీకు ఇందులో ఏదైనా స్పెసిఫిక్ రిలేటెడ్ మళ్ళీ ఇంకా వీడియో కావాలి, ఇంకా ఎలాబొరేటెడ్గా అప్ టు graduation తర్వాత ఎలా ఉంటుంది అంటే, లేదా డిగ్రీ తర్వాత ఎలా ఉంటుంది అని అనుకుంటే దేనిపైన మీకు వీడియో కావాలో కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, దానిపైన వీడియో చేస్తాం. Thanks friends.